ఆ, సున్నా ఎనిమిది సున్నా మూడు ఏడు ఆరు ఎనిమిది ఐదు రెండు సున్నాలు మూడు ఉంది కదా, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఆ, మీరు ఫోన్ చేసిన తర్వాత అక్కడ అడుగుతుంది అనమాట, మీకు సంబంధించి కాఫీ సాగుపై ఎల్లవేళలా క్రమం తప్పకుండా సలహాలు అందుకో అందుకోవచ్చు మీరు, సరేనే.
నెంబర్ చెప్తానండి.
అయితే ఇంకో విషయం, మీరు ఎప్పుడు కాల్ చేసినా ఆ, మీకు ఎలా కాల్ చేయాలి ఏంటనేది ఫస్ట్ నేర్పుతాము చూడండి. ఇప్పుడు ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ ఇక్కడ డైల్ చేసి చూపెడతాం. మా నెంబర్ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయ్యింది కాబట్టి మాకు ఫోన్ వస్తాయి.
అంటే ఇంతకుముందు కాఫీ బోర్డుకి ఇచ్చాం కాబట్టి మా నెంబర్తో చేస్తే అవుతుంది.
అవును.
ఇప్పుడు మీరు చేసామనుకోండి మీ నెంబర్తో, అప్పుడు మీ రిజిస్టర్ చేసిన తర్వాత మీకు కాల్స్ వస్తాయి. అప్పుడు మీరు సేవ్ చేసుకొని ఈ నెంబరు మీరు కాఫీ బోర్డుకి ఎటువంటి ప్రశ్న అయినా అడగచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు మేము చెప్తాం చేసి చూడండి ఒకసారి.
చెప్తాం చూడండి. కాల్ చేసాము. కాల్ చేసిన వెంటనే వాళ్ళు వెంటనే లిఫ్ట్ చేయరు, కాల్ కట్ అయిపోద్ది, ఫోన్ అనేది కట్ అయిపోద్ది. కట్ అయిపోయింది, మనకి ఇప్పుడు కాల్ వస్తుంది, వెంటనే కాల్ వస్తుంది. అలాగా
కాఫీ బోర్డ్ అనుసరిస్తున్న కాఫీ కృషి తరంగా సేవకు స్వాగతం. మీ ప్రశ్న తెలిసింది ఒకటి నొక్కండి. తాజా కాఫీ సలహాలను వినడానికి
రెండు నొక్కండి, ఇక్కడే ఉంటాయని.
రెండు ఒకసారి చూడండి ఇక్కడ చదవండి.
తాజా కాఫీ ధరలను
ఉమ్.
అటు
వినడానికి,
ఇలా పట్టుకోండి.
మూడు అంటే ఏదైనా మార్కెట్ కోసం
మూడు
మరియు వాటి సమాధానాలను వినడానికి నాలుగు నొక్కండి.
నొక్కండి. ఓకే,
మనం ఇప్పుడు రికార్డ్ చేయడానికి ఒకటి నొక్కుదాం.
అంటే మీకు ఏదైనా ప్రశ్న ఉంటే ఒకటి నొక్కాలండి.
ఇప్పుడు ఆ శబ్దం వచ్చింది కదా, ఆ శబ్దం వచ్చిన తర్వాత మనం అనేది ఏదైనా అడగాలి.
ప్రశ్న
మన కాఫీ కోసం ఏమైనా మీకు సలహా ఉందా, మీకు ఏమైనా అడగాలని ప్రశ్న ఉందా, మీకు ఏమైనా అడగాలనుకుంటున్నా అడగండి. వాళ్ళు మీతో మాట్లాడరు, డైరెక్ట్ చెప్పుకెళ్ళిపోండి. మా కాఫీకి సంబంధించి మీరు ఏదైతే అడగాలనుకుంటున్నారో అది అడగండి, చెప్పండి. ఇక్కడ
అతనికి ఏమో అడుగుతాడు.
ఓకే, మీ కాఫీ తోటలో ఏదైనా ఉంటాయి కదండి, మీకు కొన్ని
పర్లేదు, సిగ్గు మీకు ఎవరితో మాట్లాడరు.
తనే మాట్లాడతాడు.
ప్రశ్నలు ఉంటాయి కదా, మా తోటలో ఇలా చేసుకోవాలి ఇలా చెయ్యాలి అనుకుంటారు కదా,
సరే సరే, అయితే ఇప్పుడు ఇలా అది అక్కడ రికార్డ్ అవుతుంది కదా, ఇక్కడ రికార్డ్లో మీరు ఏమంటారంటే నమస్తే అని చెప్పేసి పలానా కుర్షింగి పలానా పంచాయతీ చెప్పి, ఇప్పుడు ప్రస్తుతం మీ కాఫీ తోటలో ఏదైతే మీకు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీద మీకు సరైన అవగాహన లేకపోయిన ఎడల మీరు ఇప్పుడు రికార్డ్ అవుతుంది కదా, ఈ రికార్డ్ అయిన దాంట్లోనే మీరు ఏమైనా అడగవచ్చు. అడిగిన తర్వాత మళ్ళీ మీకు వెంబటే దానికి సంబంధించి ప్రశ్న అనేది జవాబు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది మీ మీరు అడిగిన ప్రశ్నకి, సరేనా? ఇప్పుడు మీకు ఏముంది చెప్ప, నాతో చెప్పండి, నేను అడుగుతాను.
మీ తోటలో ఏం చేయాలనుకుంటున్నారు, అది ఏది ఎక్కువ సమస్యగా ఫీల్ అవుతున్నారో అది చెప్పండి.
ఏం ఏమి సమస్య ఉంది చెప్పండి.
మేము కాఫీ బోర్డుకి చెప్పడం అనేది జరుగుతుంది.
అదే మాకు ఆ కాపీ చక్కగా నీట్గా రావాలంటే దానికి ఎలా చేసుకుంటే చక్కగా నీట్గా వస్తుంది అనేసి మేము అడగాలనుకుంటున్నాము. అదే కాపీ చక్కగా రావాలనుకుంటే ఏం చెయ్యాలని ఆ సమాధానం కావాలి మాకు.
త్వరలో సమాధానాలు
అంతే కదా. సరే, ఇప్పుడు మీరు చెప్పింది మళ్ళీ ఒకసారి చెప్పండి కరెక్ట్గా. ఇలా
అది మీ ప్రశ్న కదండి.
అదే కదా ప్రశ్న, సేమ్ అదే విధంగా అడగండి.
ఓకే ఓకే, అదే విధంగా అడగండి మళ్ళీను.
అదే విధంగా.
కానీ ఫోటోలు కూడా తీద్దామండి, అందులో ఫోటోలు ఆప్షన్ కూడా ఉంటుంది.
వీడియో ఇంకా కట్ చేయలేదండి.
ఓకే,
బోర్డు అందజేస్తున్న కాఫీ కృషి తరంగా సేవకు స్వాగతం. మీ ప్రశ్నను రికార్డ్ చేయడానికి
చూడండి, మీకు ప్రశ్న ఉంటే ఒక్కటి రికార్డ్ చేయమంటున్నారు, ఓకేనా?
దయచేసి మీ ప్రశ్నను రికార్డ్ చేయండి.
లేదండి, లాస్ట్ ఇయర్ మేము
రికార్డ్ చేసిన తర్వాత దానిని సబ్మిట్ చేయడానికి
ఒకటి నొక్కి తీయండి కదా.
మెస్సీ.
మేము లాస్ట్ ఇయర్ కాఫీ వేసామండి. మాకు కాఫీ చక్కగానే ఉంది. కాకపోతే ఇంకా మంచిగా రావాలనుకుంటే దానికి మాకు సొల్యూషన్ ఏంటో మీరు చెప్తే ఈ దాని ప్రకారం మేము ఫాలో అయ్యి చక్కగా చేసుకోవాలని అనుకుంటున్నామండి.
అంతేనా? ఓకే, ఇదే విధంగా మీరు కూడా అడగండి, ఓకేనా?
ఈ ప్రశ్నలు ఎవరైనా సరే, ఒకరైనా కాదు ఎవరైనా అడగొచ్చండి. అడిగిన తర్వాత మళ్ళీ మీరు ఒకటి నొక్కారనుకోండి, డైరెక్ట్ ఆ ప్రశ్న అనేది కాఫీ బోర్డుకి వెళ్ళిపోద్ది.
ఇలా ఇలా ధన్యవాదాలు అని వస్తుంది రికార్డ్ చేసిన తర్వాత.
త్వరలో సమాధానాన్ని
మళ్ళీ ఇది తిరిగి మీకు మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తారు వాళ్ళు,
తిరిగి నేను
అంతే, సరేనా?